అధికార పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తే గ్రామ అభివృద్ధి జరుగుతుంది. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని కంఠాయపాలెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి అయిన మోకాటి సుజాత వెంకన్న జోరుగా ఇంటింట ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోకాటి సుజాత వెంకన్న మాట్లాడుతూ అధికార పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తే గ్రామం అభివృద్ధి చెందుతుందని, గ్రామంలో నెలకొన్న సమస్యలను స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తానని పేర్కొంటూ గత పది సంవత్సరాల నుండి గ్రామం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, గ్రామంలో ప్రధానమైన సమస్యలు డ్రైనేజీ, సీసీ రోడ్లు, నీటిపారుదల సమస్యలు పరిష్కారం కావాలంటే నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ఆశీర్వదించి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మోకాటి సుజాత గారి బాలు గుర్తుకే, మోకాటి సుజాత గారి బాలు గుర్తుకే, జై కాంగ్రెస్, బాలు గుర్తుకే, మోకాటి సుజాత గారి బాలు గుర్తుకే.
యశస్విని రెడ్డి గారికి, ఝాన్సీ రెడ్డి గారికి నా వందనాలు. నేను సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా నిలబడ్డాను, పోటీ చేస్తున్నా. బాలు గుర్తుకు ఓటేసి బాలు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థన. అందరు కలిసి నన్ను గెలిపిస్తే గ్రామాభివృద్ధికి తోడ్పడతానని.
గ్రామ ప్రజలందరికీ, మా ఎమ్మెల్యే గారు యశస్విని గారికి, ఝాన్సీ రెడ్డి గారికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా విలేజ్ తరఫున, మా కంటేపాలెం విలేజ్ తరఫున కంటేపాలెంలో మొకాటి సుజాత వెంకన్నకు టికెట్ ఇవ్వను వా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా టికెట్ ఇచ్చినందుకు. నా ఇంకో ఇంకోటి విషయం ఏంటంటే, మా కంటేపాలెం గ్రామ ప్రజలు ఇక్కడ గ్రామం చాలా వెనుకబడి ఉన్నది. కనీసం ఒక ముప్పై నలభై ఏళ్ళ కానించి ఇక్కడ కమ్యూనిస్టు రా గ్రామంగా మెదిలే ఉండేది. కొద్ది రోజుల కానించి కొన్ని వివిధ పార్టీలు, ఒక ఐదు పార్టీలు ఇక్కడ ఉన్నాయి. సరే, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మొన్న రెండు బ్రిడ్జిలు శాంక్షన్ చేసుకున్నాం. ఇంకా కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేది ఉన్నది. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే ఈ అభివృద్ధి కూడా మొత్తం పూర్తి సాధ్యమవుతుంది. బాలుగుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోని కంటేపాలెంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని మా ఎమ్మెల్యే గారికి హామీస్తున్నాం.
కంటేపాలెం గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మోకాటి సుజాత వెంకన్న గారికి టికెట్ సర్పంచి అభ్యర్థిగా టికెట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి గారికి, టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు హనుమాల ఝాన్సీ రెడ్డి గారికి మా కంటేపాలెం గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మేము కోరుకునేది ఏంటంటే, ఈ గ్రామం అభివృద్ధి జరగాలంటే సుజాత గారిని గెలిపించుకుంటే మనకు అభివృద్ధి జరుగుద్ది. అభివృద్ధి జరగాలంటే అధికార పార్టీకే ఓటేయాలి. దాని ద్వారా మన గ్రామం అభివృద్ధి చెందుద్ది. కంటేపాలెం గ్రామ ప్రజల తరపున గ్రామ ప్రజలందరూ మేము అదే కోరుకుంటున్నాము. మోకాటి సుజాత వెంకన్న గారి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి, అభివృద్ధికి సహకరించండి.
కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారికి మరియు మన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి మా మోకాటి సుజాత వెంకన్న గారికి టికెట్ ఇచ్చినందుకు మేము మా గ్రామ తరపు నుంచి, మా పార్టీ తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏదైతే అధికార పార్టీలో ఉందో ఆ పార్టీకి గెలిపించిన, ఆ పార్టీ నిలబెట్టినటువంటి మోకాటి సుజాత వెంకన్న గారికి ఓటేస్తే మన గ్రామ అభివృద్ధి చెందుతుంది. మోకాటి వెంకన్న గారి సుజాత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను.